మా ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్లో అందులో ఒక లెటర్ అయినటువంటి మా నాలుగో అబ్బాయి ఉపకార్లో కే ఏదైతే ఉందో ఆ లెటరు మరి కిరీటి బాబు ఈరోజు పదమూడవ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ పుట్టినరోజుని అంటే మా యొక్క ఫ్యామిలీ మెంబర్స్ తాలూకు పుట్టినరోజులు ఏవైనా పది మంది మధ్యలో జరుపుకోవడం, అందరికీ ఆ, అందరి ఆశీస్సుల్ని తీసుకోవడం మాకు మొదటి నుంచి ఆనవాయితీ. మరి అదే పరిస్థితిలో ఈరోజు కూడా ఆ, కిరీటి బాబు తాలూకా మ్, బర్త్డేని కూడా అందరి మధ్యన, వందలాది మంది అభిమానుల మధ్యన జరుపుకోవడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. మరి ఈ బాబు పుట్టినరోజు అనేది ఆ, మాకు పెద్ద బాబు యశ్వంత్ ఎలాగో ఆ, తను కూడా అలాగే ఫీల్ అవుతాం. వాళ్ళిద్దరికీ ఉన్న ఆ ఫేస్ రీడింగ్స్ కానీ ఇవన్నీ కూడా ఒకేలా ఉంటాయి. మరి లాస్ట్ వాడు అవ్వడం కొద్దిగా మాకు చాలా చనువుగా ఉంటుంది, చాలా హ్యాపీగా కూడా ఉంటుంది. కాబట్టి ఈ ఈ యొక్క సంవత్సరంలో మరి పార్థబాబు బర్త్డే కూడా వచ్చింది. అది కరెక్ట్ కరెక్ట్ ఎలక్షన్ టైంలో రావడం, మరి ఎవరికి మేము ఎవరితో పార్టిసిపేట్ చేయలేకపోయాము. మరి కిరీట్ బాబు బర్త్డే రోజు అందరికీ భోజనాలు అవన్నీ పెట్టి ఏదో చిన్న చిరుకానుకలు ఇచ్చుకోవడం మాకు మొదటి నుంచి ఆనవాయితీ. అది ఆ విధంగా ఈరోజు ఈ బర్త్డేని చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నాం.
రన్నింగ్ ఉన్న ఇది ముందు ఇచ్చేస్తాం. భీములు భీమిలి అంటే భీమిలిది ఏంటంటే మాకు కొన్ని దాంట్లో ఒక అంటే అది హై లెవెల్లో తీస్తున్నాం. సో ఆస్కర్ పంపిద్దాం అనే ఉద్దేశంతో అది చూస్తాం. టైం పీరియడ్ అనేది మాకు సెట్ అయితే, అంటే అది ఏంటంటే ఎట్లా ఉంటుందంటే టైం పీరియడ్ జూన్లో పెడితే జూలైకి వాళ్ళకి పంపించడానికి వీలు ఉంటుంది. సో అవన్నీ చూసుకొని అది ఒక్కటే తప్ప మిగతాన్ని షార్ట్ షార్ట్గా.
పేద విద్యార్థిని విద్యార్థులను చదివిస్తూ విద్యాదాతగా మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో వందలాది ఉచిత వైద్య శిబిరాలను ఏర్పాటు చేసి ఉచితంగా మందుల్ని కూడా పంపిణీ చేసి ఆరోగ్య ప్రదాతగా ఎందరి హృదయాల్లోనూ సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్న ధన్యజీవి మీరు. పరిశుభ్రత పట్ల అవగాహన కల్పిస్తూ పల్లె సీమల పునరుజ్జీవానికి అనేక కార్యక్రమాలు చేస్తోన్న భరతమాత ప్రియ పుత్రులు మీరు. సేవా కార్యక్రమాలను ఇంకా విస్తృతపరచాలి అనే దృఢ సంకల్పంతో నలుగురు పిల్లలైన యశ్వంత్, ఉపేంద్ర, పార్థు, కిరీట్ల ఇంగ్లీష్ పేర్లలోని మొదటి అక్షరాలకు అచ్యుతరావులోని మొదటి రెండు అక్షరాలు కలిపి రెండు వేల ఒకటవ సంవత్సరంలో ఉపకార్ చారిటబుల్ ట్రస్టును స్థాపించి అన్నార్తులకు, బాధాతప్త హృదయాలకు నిరుపమాన నిస్వార్థ సేవా కార్యక్రమాలు చేస్తోన్న మానవతా మూర్తి మీరు. మానవ సేవ, మాధవ సేవలతో పాటు విశాఖ కళా సాంస్కృతిక రంగాలకు మీరందిస్తోన్న సహృదయ ప్రోత్సాహానికి ముగ్ధులై కళామ తల్లి బిడ్డలంతా ఏకీకృత మనసుతో అభినవ కళాభోజ బిరుదుతో మిమ్మల్ని సత్కరించడం మాకెంతో సంతోషాన్ని ఇస్తోంది.